టిప్పు సుల్తాన్ ఇత్తహదుల్ ముస్లిమీన్ కమిటీ గుంతకల్ శాఖ ఆధ్వర్యంలో హజరత్ టిప్పు సుల్తాన్ గారి రెండు వందల ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాల సమర్పించి ఘన నివాళులు అర్పించడం జరిగింది. కమిటీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు ఎండీఆర్ ఖలీల్, జిల్లా అధ్యక్షుడు మౌలా, పట్టణాధ్యక్షుడు దాదా కలందర్ మాట్లాడుతూ పదిహేడవ శతాబ్దంలోనే ఆంగ్లేయుల రాకను పసిగట్టిన ఏకైక రాజ్యాధినేత, మైసూర్ పులిగా పేరుగాంచిన హజరత్ టిప్పు సుల్తాన్ గారు చిన్న చిన్న రాజ్యాలను ఏకం చేసుకుంటూ బ్రిటిషర్లకు వ్యతిరేకంగా అనేక దండయాత్రలను కొనసాగించి నాలుగవ మైసూర్ ఆంగ్ల యుద్ధంలో పదిహేడు వందల తొంభై తొమ్మిది మే నాలుగున వీరమరణం పొందిన మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడిగా చరిత్ర ఎక్కాడు. ఆయన అడుగుజాడల్లో ఆయనను అనుసరించిన సర్వమత సామాజిక విధానాన్ని అలవర్చుకుంటూ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో కేవలం ఇద్దరు సభ్యులతో మొదలైన కమిటీ నేడు అనంతపురం జిల్లాలో నాలుగు నియోజకవర్గాల్లో కమిటీలు నడుస్తూ రాయలసీమ కేంద్రంగా గుంతకల్లు పట్టణంలో కార్యాలయం ఏర్పాటు చేసి యువతకు ఆదర్శంగా నిలుస్తున్న టిప్పు సుల్తాన్ కమిటీ చేస్తున్న సేవా కార్యక్రమాలకు ఆకర్షితులై వందలాది మంది యువకులు కమిటీలలో చేరి సేవలందించడానికి ముందుకొస్తున్న వారందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేడు కమిటీలో చేరిన వారి పేర్లు షబ్బీర్, ఇమ్రాన్ హుస్సేన్, జుబేర్, ముస్తాక్ అలీ, గౌస్ పీర్ కమల్, షేక్ షావాలి బాషా, ఇసాక్ అహ్మద్, అక్బర్ అలీ, ఇమ్రాన్ ఎం బాషా, జాఫర్, షబీర్ బాషా, సయ్యద్ కమల్, మహ్మద్ గౌస్, ఖలీల్ బాషా, అక్రమ బాషా, షేక్ మొయిన్, ఎస్ రఫీ, లతీష్ బాషా కమిటీలో జాయిన్ అయ్యి మేము సైతం మీతో పాటు అంటూ చేతులు కలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ కార్యదర్శి షేక్ ఇమ్రాన్, కోశాధికారి అడ్వకేట్ దాదా పఠాన్ ఖాన్, ఉపాధ్యక్షుడు సిరాజ్, కార్యదర్శులు కోనకొండ్లవలి, షేక్ మహబూబ్ బాషా, అయూబ్ బాషా, సర్మస్ వలీ, రిపోర్టర్ ఖజా, అక్రమ బాషా సాదిక్, మెకానిక్ వలీ, గౌరవాధ్యక్షులు రంజాన్ బాయ్, మసూద్ బాయ్, నిసార్ అహ్మద్, బాబా ఫక్రుద్దీన్, కార్పెంటర్ బషీర్ తదితరులు పాల్గొని విజయవంతం చేయడం జరిగినది.
పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో నాలుగో ఆంగ్లో మైసూరు యుద్ధంలో శ్రీరంగపట్నాన్ని కాపాడుతూ తన ప్రాణత్యాగాల ప్రాణత్యాగాలు చేసినటువంటి టిప్పు సుల్తాన్ గారి వర్ధంతిలో ఈరోజు వర్ధంతి చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క మండలంలో ఒక టిప్పు సుల్తాన్ తయారు కావాలని మా టిప్పు సుల్తాన్ కమిటీ నుంచి మేము కోరుకుంటున్నాము.
వారి సేవలు మరవలేనివి, వారి త్యాగాలు మరవలేనివి. ఇలాంటి సేవలు మళ్ళీ ఇలాంటి యోధుడు, పౌరుడు మళ్ళా ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క టిప్పుగా తయారు కావాలని టిప్పు సుల్తాన్ కమిటీ నుంచి గుంతకల్ కమిటీ ద్వారా నేను అర్జిస్తున్నాను.
ఈరోజు టిప్పు సుల్తాన్ ఇత్తెహదుల్ ముస్లిమీన్ కమిటీ ఆధ్వర్యంలో హజరత్ టిప్పు సుల్తాన్ గారి రెండు వందల ఇరవై ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి మేము పార్టీ కార్యాలయంలో ఈరోజు హజరత్ టిప్పు సుల్తాన్ ఇత్తెహదుల్ ముస్లిమీన్ కమిటీ కార్యాలయంలో గుంతకల్ శాఖ తరపున మేము వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఆయన చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆంగ్లేయుల ఆంగ్లేయుల దాడులను పసిగట్టి దేశమంతటిని ఏకదాటి మీద నిలపాలనే సదుద్దేశంతో ఆయన ఆ పదిహేడవ శతాబ్దంలోనే రాజ్యాలన్నిటినీ ఏకం చేసి బ్రిటిషర్ల మీద దండయాత్రలు దిగిన మొట్టమొదట స్వతంత్ర సమరయోధుడు హజరత్ టిప్పు సుల్తాన్ అని గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఆయన కుల మత వర్గాలకు అతీతంగా అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని అందరికీ సమ సమపాలన చేస్తూ అత్యంత ఉన్నతమైన పదవులను ఆయన రాజ్యంలో బ్రాహ్మణులు కేటాయించి అనేక మఠాలకు, శరణాలయాలకు విరాళాలు అర్పించిన ఘనుడు మరియు రాజ్యాధినేత అయినటువంటి మైసూర్ పులిగా పేరుగాంచిన హజరత్ టిప్పు సుల్తాన్ గారి వర్ధంతి సందర్భంగా మేము ఈ ప్రజానికానికి ఒకటే చెప్తున్నాం, ప్రతి ఒక్క ముస్లిం ప్రతి ఒక్క ముస్లింలందరూ కూడా ఒక్కొక్క టిప్పు సుల్తాన్ గారి ఆయన్ని మనము తలంచుకొని ఆయన అడుగుజాడల్లో నడచాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అంతేకాకోకుండా ఈరోజు భారతదేశంలో కొన్ని మతతత్వ పార్టీలు రాజ్యమేలుతున్నాయి. ఆ మతతత్వ పార్టీల వల్ల ఐక్యత అనేది లేకపోగా మనమందరం చిన్న చిన్న భిన్నంగా తయారవుతున్నాం. సోదర భావం అనేది అంతకుండా లేకోకుండా పోతుంది. కాబట్టి మనం సోదర భావం తెచ్చుకోవాలంటే మతతత్వ పార్టీలను మనము ఇప్పుడు జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎలక్షన్లో మతతత్వ పార్టీలకు భిన్నంగా మనము ఎవరైతే సమైక్యంగా మనకు లౌకికవాదంగా అనుభవిస్తున్నటువంటి పార్టీలని మనం తెచ్చుకోవాలని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మతతత్వ పార్టీల వల్ల కులాల మధ్యలో చిచ్చులు పెట్టి సోదర భావాన్ని అంతరించడానికి కారణమవుతున్నటువంటి మతతత్వ పార్టీల్ని పారదోలి మనము అందరం లౌకికంగా సామ్రాజ్యవాదంగా కొనసాగే పార్టీలను మనము ఏర్పాటు చేసుకొని వాళ్ళని గెలిపించుకుంటే సోదర భావంతో భారతదేశం కూడా మెలగాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క టిప్పు సుల్తాన్ అందరికీ మా కమిటీ తరపున అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు టిప్పు సుల్తాన్ ఇత్తెహాదుల్ ముస్లిం కమిటీ కార్యాలయంలో గుంతకల్ పట్టణంలో ఈరోజు ఘన నివాళులు అర్పించిన టిప్పు సుల్తాన్ హజరత్ టిప్పు సుల్తాన్కి ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మన భారతదేశంలో చూస్తుంటే మతతత్వ పార్టీలు వచ్చి ఈరోజు ముస్లింలను అణగదొక్కడానికి వస్తున్న ఆ రోజు టిప్పు సుల్తాన్ గారు మన దేశం కోసం అన్ని కులాలను ఏకతాటిపై తీసుకొచ్చి దేశం కోసం పోరాడిన మహనీయుడు. ఆయన ఆయన ఈరోజు ప్రాణాలు అర్పించి మన భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుడికి ఈరోజు మా కమిటీ తరఫున ఘన నివాళులు అర్పించాము. ఈరోజు టిప్పు సుల్తాన్కి మా కమిటీ తరఫున అందరం కలిసి ఈరోజు ఘన నివాళులు అర్పించి జోహార్ జోహార్ టిప్పు సుల్తాన్, జోహార్ టిప్పు సుల్తాన్.
టిప్పు సుల్తాన్ జోహార్, జోహార్ టిప్పు సుల్తాన్.